నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. ఇందోర్లో ఒకానొక కార్యక్రమంలో RSS chief Mohan Bhagwat కీలక వ్యాఖ్యలు చేశారు. రామమందిర నిర్మాణం బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ రోజే మనకు స్వాతంత్రం సిద్ధించిన రోజు అని వ్యాఖ్యానించారు. నిజానికి 1947 ఆగస్టు 15 తర్వాత వచ్చిన స్వాతంత్రం కాదు, ఈ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజునే ప్రతిష్టా ద్వాదశి, ఆ రోజే మనకు స్వాతంత్రం వచ్చింది అన్న అర్థం వచ్చేలా ఆయన వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలపై ఇప్పుడు దుమారం రేగుతోంది. అటు ఆపోజిషన్ పార్టీ లీడర్ Rahul గాంధీతో పాటు ఇంకా కొంతమంది మిగతా పార్టీల నేతలు కూడా ఈ వ్యాఖ్యల్ని కాంట్రవర్సీ వ్యాఖ్యలుగా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. నిజానికి ఇప్పటి వరకు స్వాతంత్రం సంపాదించి పెట్టిన యోధులను అవమానించినట్లే, ప్రాణాలర్పించిన వారిని అవమానించినట్లే ఈ వ్యాఖ్యలు చేశారు mohan bhagwat అని వారు విమర్శలు గుప్పిస్తున్నారు. మరి నిజంగా ఈ వ్యాఖ్యల్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? నిజంగా వారందరినీ అగౌరవపరుస్తూ, రాజ్యాంగాన్ని అగౌరవపరుస్తూ చేసిన వ్యాఖ్యల్లాగా అర్థం చేసుకోవాలా? లేకపోతే ఆయన ఆ వ్యాఖ్యల్ని చేయడానికి గల కారణాలను అర్థం చేసుకోవాలా? మరి నిజంగా 1947 ఆగస్టు 15న ఏం జరిగింది? అయోధ్య బాలరాముని ప్రతిష్టనే ఎందుకు స్వాతంత్రంగా తీసుకున్నారు ఆయన అని దాన్ని విపులంగా అర్థం చేసుకోవాలా? సో దీని మీద మనం కొంత విశ్లేషణ చేసుకుందాం. మనతో పాటు మామిడి గిరిధర్ గారు ఉన్నారు, విశ్లేషకులు. వారిని అడిగి ఈ వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలో మనం కూడా తెలుసుకుందాం. మామిడి గిరిధర్ గారు నమస్తే అండి, welcome to Nationalist.
నమస్తే రఘుజీ, నమస్తే.
సార్, ఈ వ్యాఖ్యలు అంటే ఇప్పుడు అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజు స్వాతంత్రం సిద్ధించింది అని అనడం, అది అంటే ఏ సందర్భంలో అన్నారనుకోవాలి? దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా? విమర్శలు అయితే వస్తున్నాయి తీవ్రతరంగా.
మనకు కొన్ని పదాలు ఉన్నాయండి, వాటి యొక్క అర్థం మనం సరిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తే దీనికి సమాధానం వస్తుంది. మనకు స్వపాలన వేరే, స్వరాజ్యం వేరే, స్వతంత్రం వేరే, సపరేట్ అన్నమాట. మనకు స్వపాలన ఇచ్చారు అంటే ఏంటి? ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ చేశారు 15 ఆగస్ట్ 1947 రోజు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మొత్తం చట్టం వాళ్ళదే. ఇన్ఫాక్ట్ గవర్నర్ జనరల్ ఉండేవాడు మనకు, చక్రవర్తి రాజగోపాలాచారి గారు మొదటి గవర్నర్ జనరల్, భారతీయ గవర్నర్ జనరల్. అంతకంటే ముందర లార్డ్ మౌంట్ బ్యాటన్ ఉండేవాడు. అంటే 15 ఆగస్టుకి బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చుకున్నారు, ఎవరికి మనకేం ఇవ్వలేదు. నెహ్రూ గారు ప్రైమ్ మినిస్టర్ అయి ఉండొచ్చు కాక, కానీ లెఫ్టినెంట్ గవర్నర్ చేతిలోనే అన్నీ ఉన్నాయి. లెఫ్టినెంట్ గవర్నర్ ఎందుకు అతన్ని ప్రెసిడెంట్ ఎందుకు పెట్టలేదు? ఎందుకంటే డొమీనియన్ స్టేటస్ వచ్చారు మనకు స్వతంత్రం ఇవ్వలేదు అక్కడ.
ఏమి ఇచ్చారు? డొమినియన్ స్టేటస్ ఇచ్చారు. మీరు ఇంటర్నెట్లో సెర్చ్ చేసి 15 ఆగస్టు పొద్దున న్యూస్ పేపర్ ఏదైనా మీరు చూడండి, దాంట్లో 2 ఇండిపెండెంట్ డొమినియన్స్ క్రియేటెడ్ అని వస్తాం.
ఓకే.
ఇండిపెండెంట్ కూడా కాదు, 2 డొమినియన్స్ క్రియేటెడ్ అని వస్తాం. దాంట్లో రాశారు 2 డొమినియన్స్ అంటే, డొమినియన్ అంటే ఏంటి? డామినేట్ చేసేవాడు ఎవడో ఉన్నాడు.
ఓకే.
అంటే కూడా ఇంకా మనం బ్రిటిష్ క్రౌన్ తోటే మనం ముడిపడి ఉన్నాం. మనం 15 ఆగస్ట్ 1947 రోజు ఓన్లీ ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ మాత్రమే జరిగింది అని మనం అర్థం చేసుకోవాలి. దౌర్భాగ్యం ఏంటంటే మనకు transfer of power Lord Mountbatten కి ఇచ్చుకున్నాడు ఆయన. సో అంతటి దౌర్భాగ్య పరిస్థితి మనది. 26 జనవరి 1950 రోజు స్వరాజ్యం తెచ్చుకున్నాం. అంటే మనం కాన్స్టిట్యూషన్ పెట్టుకున్నాం. మన కాన్స్టిట్యూషన్ పెట్టుకొని బ్రిటిష్ వాళ్ళతోటి మనకు ఎటువంటి గతంలో సంబంధాలు ఉండే వాటిని అన్నింటి తెగదెంపులు చేసుకున్నాం. దాంతో మనం కంప్లీట్ గా స్వరాజ్యం మనకు వచ్చింది. అంటే రాజ్యం మనమే ఏలుకుంటున్నాం. మన చట్టాలు అంటే చట్టాలు మన అధీనంలో ఉన్నాయి, మనం ఎవరి అధీనంలో లేకుండా ఉండే దిశగా మనం 26 జనవరి 1950 నుంచి మనం చేసుకున్నాం. నిజంగా మన స్వతంత్రులమా అంటే పెద్ద ప్రశ్న. స్వతంత్రత అనేది ఎప్పుడు వస్తుంది అంటే కనుక విదేశీ భావజాలం, విదేశీ ప్రాజెక్టు వాళ్ళు మనల్ని అధీనంలో ఉంచుకోవడానికి వాళ్ళు చేసినటువంటి వ్యవస్థలు, సంస్థలు, వాళ్ళ నేరేటివ్స్, వీటిని మనం సంకెళ్ళ నుంచి బయటపడి మన సాంస్కృతిక, మన చారిత్రక, మనదైనటువంటి మన స్వశక్తిని మనం తెలుసుకుని మనకు ఉన్నటువంటి ఆ గర్వాన్ని, మనదైనటువంటి ఒక సంస్కృతిని మనం కాపాడుకున్న రోజు నిజంగా మనకు స్వతంత్రం వచ్చినట్లు మనం భావించాలి. సో ఈ రోజు నిజంగా చూస్తే కనుక మన చట్టాలన్నీ కూడాను బ్రిటిష్ వాళ్ళు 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 వెళ్ళిపోక ముందరే 1946లో వాళ్ళు ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషన్, అంతకంటే ముందర 1935లో ఇండియన్ కాన్స్టిట్యూషన్ బ్రిటిష్ వాళ్ళు తయారు చేసింది. ఈ రెండింటి ప్రేరణతోటి అది మనకు తర్వాత మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి ఇవ్వడము, దానికి డ్రాఫ్టింగ్ కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్ గా ఉన్నారు. కానీ బిఆర్ అంబేద్కర్ గారు 1953లో అనుకుంటాను పార్లమెంట్లో ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. నేను ఒక కట్పుత్లి అంటే ఒక జస్ట్ ఒక బొమ్మగా ఉన్నాను అక్కడ, కానీ నా కంట్రోల్ ఏమీ లేదు, మెజారిటీ కాంగ్రెస్ చేతిలో ఉండేది కాబట్టి వాళ్ళు ఎలా కావాలంటే ఇష్టానుసారం వాళ్ళు నిర్ణయించుకున్నారు.
తోలుబొమ్మలాగా.
దాంట్లో నేను ఓన్లీ I was a hack అన్న పదం వాడాను, ఇంగ్లీష్ పదం I was a hack అని అన్నారు. నాకు ఆపర్చునిటీ ఇస్తే ఈ రాజ్యాంగాన్ని తగలబెట్టే వాళ్ళలో నేను మొదటి వాడిని అని అంబేద్కర్ గారు పార్లమెంట్ సాక్షిగా చెప్పారు. ఎందుకంటే ఫర్ ఇన్స్టెన్స్ ఆర్టికల్ 370 ఆయన అపోజ్ చేశారు. ఆర్టికల్ 370 నేను ఈ దేశానికి లా మినిస్టర్ గా ఉన్నంత వరకు నేను ఇది ఇవ్వను, మా వనరులు మీకు కావాలా, మీరు ప్రైమ్ మినిస్టర్ గా ఉండి మీ ఇష్టం వచ్చినట్లు ఉంటారా, మా దేశానికి సంబంధించి అక్కడ ఏమి పనిచేయవా, ఇది నేను ఒప్పుకోను అన్నారు. అటువంటి మహానుభావుడు ఆయన. అయినా కానీ కూడా చట్టంలో ఉంది. అంటే మనం నిజంగా స్వతంత్రత మనకు ఉన్నదా అని పెద్ద ప్రశ్న. సో అప్పుడు అన్ని కూడా ఏవో శక్తులు నడిపించినాయి. అలాగే మన ఎడ్యుకేషన్ సిస్టంలో చూస్తే ఏం మార్పు లేదు. మన పోలీస్ వ్యవస్థలో చూస్తే కనుక ఎప్పుడో 1857 మన క్రాంతి ఉద్యమం తర్వాత వచ్చినటువంటి చట్టాలు, పోలీస్ యాక్ట్స్ కానీ, ఆర్మ్స్ యాక్ట్స్ కానీ, గూండా యాక్ట్ కానీ, అలాగే మన ఫారెస్ట్ యాక్ట్స్ కానీ, ఇవన్నీ కూడా అప్పుడు మనల్ని అధీనంలో తీసుకోవడానికి పెట్టిన చట్టాలు ఇప్పటిదాకా ఉన్నాయి. ఈవెన్ మన సిఆర్పిసి, సిపిసి ఇవన్నీ కూడా అప్పుడు తీసుకొచ్చారు.
అవును.
అలాగే మనం చూస్తే కనుక ఈవెన్ మన marriage act, Hindu marriage act అప్పుడు తీసుకొచ్చారు, ముస్లిం పర్సనల్ అప్పుడు తీసుకొచ్చారు. సో అవన్నీ కూడాను అవే కంటిన్యూ చేసుకుంటున్నాం. అంటే ప్రతి అంశంలో బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, వాళ్ళ ఆధిపత్యం ఎలా ఉంచుకోవాలి అన్న దిశగా చేసినటువంటి చాలా విషయాలు ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి. మన ఎడ్యుకేషన్లో కూడా, మన విద్యారంగంలో కూడా అదే పరిస్థితి. స్వరాజ్యం వచ్చింది, క్రమేపీ మార్పులు చేసుకుంటున్నాం మనం. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి తరం స్వతంత్రం మనకు బ్రిటిష్ సంఖ్యల నుంచి బయటకు రావాలి, మన స్వరాజ్యం మనకు ఉండాలి అన్నటువంటి ప్రయత్నంలోనే వాళ్ళందరూ కూడాను సతమతమయ్యారు. వచ్చిన తర్వాత దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో వాళ్ళకి అనుభవం లేదు. సమయం పట్టి మెల్లిమెల్లిగా క్రమేపీ ఈ మార్పులన్నీ చేసుకుంటూ వస్తున్నాం. అలాగే మనం లెజిస్లేటివ్ మార్పులు చేసుకుంటున్నాము, ఎలక్టోరల్ మార్పులు చేసుకుంటున్నాము. ఇప్పుడు మనకి ఈవీఎంస్ వచ్చాయి, టెక్నాలజీ వాడుకుంటున్నాము, చాలా మార్పులు చేసుకుంటున్నాం. క్రమేపీ మనం ఆ దిశగా వెళ్తున్నాం. అందుకని మన సరసంఘ్ చాలక్ జీ ఇచ్చిన స్టేట్మెంట్ నిజంగా మనం రామ మందిరంలో బాలరాముడి యొక్క ప్రతిష్ట అయిన తర్వాత నిజంగా మనకు స్వతంత్రం వచ్చింది అనడంలో ఈ పరంపర మనం అర్థం చేసుకోవాలి. 15 ఆగస్టున మనకు ఏమిచ్చారంటే కనుక ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ మాత్రమే జరిగింది, స్వపాలన వచ్చింది, స్వరాజ్యం అన్నది మనకు రిపబ్లిక్ గా మనం ఎప్పుడయ్యామో 26 జనవరి 1950. అంతకంటే ముందర లీగల్లీ టెక్నికల్లీ మనం బ్రిటన్ కి అధీనంలో ఉన్నాం. మనం ఆధిపత్యం అన్నది బ్రిటిష్ రాజుకు ఉండేది. అందుకనే లెఫ్టినెంట్ గవర్నర్ పేరు పెట్టారు. లార్డ్ బ్యాటన్ తర్వాత చక్రవర్తి రాజగోపాలాచారి, వీళ్ళిద్దరూ లెఫ్టినెంట్ గవర్నర్. పాకిస్తాన్ లో కూడా మొహమ్మద్ అలీ జిన్నా లెఫ్టినెంట్ గవర్నర్.
ఓకే.
కాబట్టి కూడా డొమినియన్ స్టేటస్ వచ్చింది. సో ఈ పరంపరలో మనం చూసామంటే గనక స్వతంత్రం అన్నది ఇప్పుడు మనకు వస్తుంది. అంటే నిజంగా మన సాంస్కృతికమైనటువంటి మనం కోల్పోయినటువంటివి మళ్ళీ మనం పునర్జీవించి దాన్ని మళ్ళీ మనం దాన్ని ఒక భవ్యమైన స్థానానికి తీసుకువెళ్ళేటువంటి ప్రక్రియనే మన నిజమైన స్వతంత్రం. ఇంతవరకు మనకు ఉన్నటువంటి భావజాలం ఒక విధమైనటువంటి పాశ్చాత్య భావజాలాలు, దానికి సంబంధించినటువంటి వ్యవస్థలు, ఇవన్నీ కూడాను క్రమేపీ భారతీయ దృష్టితోటి మారేటువంటి ప్రక్రియ జరుగుతోంది. కాబట్టి దీనిని ఒక కొలబద్దగా తీసుకోవచ్చు అని ఆయన సజెస్ట్ చేశారు.
అయితే మామిడి గిరిధర్ గారు, ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకి మీరు సమాధానంగా చెప్పారు కాబట్టి కుండబద్దలు కొట్టినట్టు దానికి సమాధానం అందరికీ అర్థమవుతుంది ఇప్పుడు విన్న వాళ్ళకి, వ్యూవర్స్కి. అంటే RSS chief ఏమన్నారు అనే విషయంలో డీకోడ్ అయింది. బట్ నిజానికి అంత ఎక్స్ప్లెనేషన్ కానీ అంత వివరణ కానీ ఎవరు అడిగిన సందర్భం లేదు. ఈలోపు ప్రతిపక్షాల నాయకులు విమర్శలు చేయడం, సో ఇది పూర్తిగా ఈ అర్థం వచ్చేదంతా కూడా పక్కదారి పడుతోంది. బట్ నిజానికి మరి ఈ స్వాతంత్రం వచ్చింది, బాలరాముని ప్రతిష్ట తర్వాత అనేది కూడా ఎలా అర్థం చేసుకోవాలి ప్రజలు?
మనకు ఆపోజిషన్ పనే ప్రభుత్వాన్ని ఏదో విధంగా తిట్టడం అన్నది పనిగా పెట్టుకున్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు పెద్ద లాజిక్ వాడి చెప్పి తిడుతున్నారా అన్నది అది ప్రశ్నించవలసిన విషయం.
ఓకే.
వాళ్ళు ఎంతమందికి ఈ విషయాలు అర్థమయ్యాయని కూడా చాలా పెద్ద ప్రశ్న. గత 2019 నుంచి 2024 వరకు కాంగ్రెస్ పక్ష అధినేత లోక్సభలో ఉన్నటువంటి అధీర్ రంజన్ చౌదరి ఎప్పుడైతే మనకు ఇది సిఏఏ చట్టం తీసుకొచ్చారో, సిఏఏ చట్టం ప్రకారం మన భారత సరిహద్దుల్లో ఉన్న దేశాల్లో ఉన్నటువంటి మైనారిటీలందరూ కూడాను భారతదేశానికి వలస వచ్చిన వాళ్లకు త్వరితగతిన పౌరసత్వం ఇచ్చేటువంటి చట్టం అది.
అవును.
ఆ చట్టం ఎప్పుడైతే లోక్సభలో ప్రవేశపెట్టారో అధీర్ రంజన్ చౌదరి దాన్ని చూసి నాకు చాలా మాస్టర్ స్ట్రోక్ దొరికింది, దీంట్లో వీళ్ళని కార్నర్ చేయొచ్చు అని చెప్పి, ఆఫ్ఘనిస్తాన్ మనకు సరిహద్దు ఎక్కడుంది, మీరు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు దేశం అని ఎలా చెప్తున్నారు మీరు అని చెప్పి చాలా నాకు దొరికింది పాయింట్ అని చెప్పి చాలా సంతోషపడి నవ్వుతూ మాట్లాడాడు. దాన్ని అమిత్ షా గారు కౌంటర్ చేశారు. ఏమన్నారు, అసలు POJK Gilgit Baltistan అది భారత భూభాగం అనుకుంటారా లేదా అది విదేశీ భూభాగం, పాకిస్తాన్ భూభాగం అనుకుంటున్నారా మీరు అని ప్రశ్నించారు. ఎందుకంటే మనకు రమారమి 100 కిలోమీటర్ల ఒక Wakhan corridor, Afghanistan Wakhan corridor Gilgit Baltistan లో సరిహద్దు ఉన్నది మనకు. లీగల్ గా మనం మొత్తం గిల్గిట్ బాల్టిస్తాన్ POJK మన భూభాగం అని మనం క్లెయిమ్ చేస్తున్నాం కాబట్టి సరిహద్దులో ఉన్నటువంటి వకాన్ కారిడోర్ మనకు సరిహద్దు ఉన్నది, ఆఫ్ఘనిస్తాన్ తోటి సరిహద్దు ఉన్నది మనకు. అంటే కాంగ్రెస్ నేతలకు వాళ్ళకి నిజంగా పాలిటిక్స్ చేయడం తప్ప అసలైనటువంటి భారతదేశంలో జరిగినటువంటి చరిత్ర కావచ్చు, నేపథ్యం కావచ్చు, మనం ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, వీళ్ళకి ఏం అవగాహన లేదు. అది మనకు స్పష్టంగా అర్థమైంది. వీళ్ళందరి పరిస్థితి అదే. Rahul Gandhi it's a federation of state అని మొదలుపెట్టాడు.
అవునవును.
ఈ రాజ్యాలన్నీ కలిసి ఒక దేశాన్ని ఫామ్ చేసాయంటున్నాడు. అది కానే కాదు. We are a union of state, union of states. అంటే స్టేట్ శక్తి లేదు, మొత్తం సెంట్రల్ గవర్నమెంట్కే శక్తి ఉన్నది. ఆ శక్తి లేకపోతే ఈరోజు తెలంగాణ ఫామ్ అయి ఉండేదే కాదు. అలాగే మనకు ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఉత్తరాఖండ్ ఇటువంటి రాజ్యాలన్నీ వచ్చి ఉండేవి కాదు. అప్పట్లో అస్సాంని విడదీసి నాగాలాండ్, మిజోరాం, మణిపూర్ ఇటువంటి రాజ్యాలు వచ్చి ఉండేవే కావు. పంజాబ్, హర్యానా విడిపోయి ఉండేదే కాదు. కాబట్టి మనం మన రాజ్యాంగం ఏం చెప్తోంది ఇది కూడా అవగాహన లేదు వాళ్ళకి.
ఓకే.
రాజ్యాంగం ఏ నేపథ్యంలో వచ్చింది అవగాహన లేదు.
ఓకే.
రాజ్యాంగంలో కీలక పాత్ర పోషించినటువంటి అంబేద్కర్ గారు ఏం చెప్పారో వీళ్ళకి తెలియదు. ఏం తెలియకుండా వీళ్ళ రాజకీయాల కోసం వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటారు. అందుకని సత్యం ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం.
యా, మీరు అన్నట్లుగా రాజ్యాంగం తెలియదు, అంబేద్కర్ వాదం తెలియదు, లేకపోతే చరిత్ర గురించి తెలియదు, స్వాతంత్రం అనే విషయాలు ఇప్పటివరకు ఇప్పుడు మీరు చెప్పిన విషయాలన్నీ కూడా అసలు ఆలోచించే పరిస్థితి కూడా వాళ్ళకు ఉండకపోవచ్చు. అయితే ఇప్పుడు మీరు అన్నట్లుగా ఈ స్వాతంత్రం అనే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? మీరు కూడా పలు సందర్భాల్లో అన్నారు అయోధ్య బాలరాముని ప్రతిష్ట తర్వాతే మనం ఇలాంటివి మాట్లాడుకోవాలని. సో ఆ రకంగా చూస్తే ఇది ఎలా స్వాతంత్రం మనకు సిద్ధించినట్లు?
స్వాతంత్రం అంటే కనుక మీ యొక్క స్వాభిమానాన్ని మీరు ముందుకు తీసుకొచ్చిన రోజే.
ఓకే.
అంతవరకు మీరు పరదేశీ విదేశీ భావజాలంలో వాళ్ళ ఆలోచన దృక్పథంలోనే మీ జీవనం సాగితే గనక మీకు స్వతంత్రం వచ్చినట్లు కానే కాదు. మనకున్నటువంటి సాంస్కృతిక పరమైన, మన చారిత్రకమైనటువంటి, మన ధార్మికమైనటువంటి మన దేశం యొక్క ఉనికి ఏదైతే ఉందో అది మీరు నిజంగా బాటంగా చాటిన రోజే నిజంగా మీరు స్వతంత్రులైనట్లు మనం భావించాలి. మోదీ గారు కూడా, ప్రధానమంత్రి కూడా గత 3 ఏళ్ల క్రితం అనుకుంటాను, ఎర్రకోట నుంచి ప్రసంగాలు చేసినప్పుడు 5 అంశాలు చెప్పారు. ఈ 5 అంశాల నుంచి మనం బయటపడాలి అని చెప్తూ దాంట్లో ఒక కీలకమైన అంశం ఏం చెప్పారంటే ఈ విదేశీ భావజాల నుంచి బయటపడాలి అన్నారు, డీకొలనైజ్ అవ్వాలి అన్నారు.
బానిస.
ఆ దిశగా ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తాం. ఫర్ ఇన్స్టెన్స్ గతంలో ఉన్నటువంటి సిఆర్పిసి, సిపిసిలని ఇప్పుడు తీసేసి భారతీయ పేర్లతోటి వాటిని తీసుకొచ్చారు, ఆ సంవిధానం తీసుకొచ్చారు. అలాగే క్రమేపీ మారుస్తున్నారు. మన నేవీ దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే జస్ట్ ఒక 3-4 సంవత్సరాల క్రితం వరకు కూడా మన నేవీ ఫ్లాగ్ లో క్రాస్ ఉండేది, ఇండియన్ క్రాస్ ఉండేది, తెల్ల పోర్షన్ ఒక 25% తెల్ల పోర్షన్ లో ఎర్రటి క్రాస్ ఉండేది. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఫ్లాగ్ లో ఉన్నటువంటిది కంటిన్యూ చేస్తాం మనం, మొన్నటి వరకు కంటిన్యూ చేస్తాం. అలాగే మనకు ఈవెన్ బీటింగ్ the retreat అని చెప్పేసి మనకు రిపబ్లిక్ డే పీరియడ్ అయిన తర్వాత మరుసటి రోజు బీటింగ్ రిట్రీట్ అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. దాంట్లో పాటలన్నీ కూడా కంప్లీట్ గా బ్రిటిష్ వాళ్ళ పాటలు ఉండేవి, అవన్నీ తిరగ రాసాం మనం. అలాగే చూస్తే కనుక మనకు ఫిబ్రవరి 28వ తారీఖు సాయంత్రం 5 గంటలకే బడ్జెట్ ప్రవేశించేవాడు గత ప్రభుత్వం. ఎందుకు? ఎందుకంటే అప్పుడు ఇంగ్లాండ్ లో, లండన్ లో పొద్దున అవుతుంది కాబట్టి, పొద్దున 10 గంటలు అవుతుంది కాబట్టి వాళ్ళు ఈ బడ్జెట్ ని వాళ్ళు తెలుసుకోవాలి కాబట్టి వాళ్ళ కోసం ఆ సిస్టమ్ పెట్టారు అప్పట్లో. దాన్ని తీసేసాం, మనం దాన్ని ఫిబ్రవరి 1కి పెట్టుకున్నాం మనం.
అవును
అంతేకాదు మనం పొద్దున 11 గంటలకు మనం దాన్ని బడ్జెట్ ప్రవేశపెడుతుంది మన నిర్మలా సీతారామన్ గారు, మన ఫైనాన్స్ మినిస్టర్.
అవును అవును
అంతేకాదు ఆవిడ దాన్ని ఎర్రటి ఫోల్డర్లు తీసుకెళ్తుంది ఆవిడ.
అవును.
అంటే గతంలో వెళ్తున్నటువంటి ఆ పుస్తకాలు అవన్నీ కూడా మానేసి టెక్నాలజీ, అది కూడా దాంట్లో కూడాను టెక్నాలజీ వాడుకుంటాం. అంటే మనం మారుతున్నాం, మనదైనటువంటి స్వాభిమానాన్ని తీసుకొచ్చే దిశగా ఎన్నో మార్పులు చేసుకుంటున్నాం మనం. అటువంటి పరిస్థితే మనకు సాంస్కృతిక పరంగా రామ మందిరం వచ్చి రామ మందిరంలో బాలరాముడి యొక్క ప్రాణప్రతిష్ఠ అయిన తర్వాత ఈ దేశంలో సాంస్కృతికమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఉప్పెనలాగా రాబోతున్నది కాబట్టి దీన్ని స్వతంత్రం కింద మనం భావించవచ్చు అని ఆయన చెప్పడంలో నిజంగా చాలా దాన్ని ఒక ఆ దృష్టిలో మనం తీసుకోవాలి. కానీ దాన్ని దీని యొక్క 15 ఆగస్టు జరిగిన దానికి మనం ముడిపెడితే చాలా తప్పు. అది స్వతంత్రం అనేది మన ఆ భావజాలంలో ఉన్నటువంటి భావ దారిద్ర్యం కావచ్చు, భావ ఏమంటారంటే మనకు బానిసత్వం అంటారు, వీటి నుంచి విముక్తి రావడం అన్నది అది నిజమైన స్వతంత్రం కింద మనం భావించాలి.
ఓకే, బానిసత్వం కావచ్చు.
అది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటికి కూడా మనం ఒక కుటుంబానికి ఓటు వేయడం, కులానికి సంబంధించి ఓటు వేయడం, ఇటువంటి బానిసత్వం మనకి ఇప్పుడు కూడా ఉన్నది, ఇంకా మనం దాని నుంచి బయటికి రాలేదు.
అవును.
కాబట్టి చాలా అంశాల్లో ఇంకా బయటికి రావాలి. అందుకని బాలరాముడి యొక్క ప్రతిష్ట మనం చేసుకున్న తర్వాత ఈ దేశంలో రామరాజ్యం వస్తుంది అని భావించవచ్చు, ఆకాంక్షించవచ్చు, కోరుకోవచ్చు. కాబట్టి దాని దృష్ట్యా రాబోయే రోజుల్లో మనం నిజంగా మానసికంగా, మనకు ధార్మికంగా నిజంగా మనం ఒక విధమైనటువంటి స్వతంత్రులు అయ్యేటువంటి గొప్ప బాటలో మనం ప్రయాణం చేస్తున్నామని నేను చెప్పాను. కాబట్టి దాన్ని ఆ దృష్టిలో తీసుకోవాలి. కానీ వీళ్ళు కాంగ్రెస్ అర్థం చేసుకున్నటువంటి స్వతంత్రం కాదు.
ఓకే.
ఇన్ఫాక్ట్ స్వతంత్రం వాళ్లే ఇచ్చారు. నెహ్రూ గారు, గాంధీ గారు వీళ్ళు సత్యాగ్రహాలు చేయడం వల్ల మనకు స్వతంత్రం వచ్చింది అని వాళ్ళ నేరేటివ్ ఏదైతే ఉందో ఈ రోజు ఆ నేరేటివ్ అంతా కూడా ఫెయిల్ అవుతుంది. నిజంగా చూస్తే కనుక వీళ్ళకంటే ముందర ఈ రోజు ఇండియా అన్నటువంటి జాగ్రఫిక్ టెరిటరీలో మణిపూర్లో భారత జెండాను ఎగురవేసినటువంటిది first prime minister of Bharat ఎవరు అంటే కనుక సుభాష్ చంద్రబోస్, నెహ్రూ గారు కాదు. అంటే రెండవ ప్రపంచం జరుగుతున్నప్పుడే ఆయన భారతీయ జెండా ఎగరవేశారు.
ఓకే.
అండమాన్ నికోబార్ ఐలాండ్స్ లో సెల్యులర్ జైల్లో ఆయన భారతీయ జెండా ఎగరవేశారు. కాబట్టి నెహ్రూ గారు కాదు. సో ఆ నెరేటివ్ లో తీసుకున్నా కానీ మనకు స్వతంత్రం అంతకంటే ముందరే వచ్చింది. అలాగే మనం చూస్తే కనుక ఇందాక నేను చెప్పినట్టు 15 ఆగస్టున డొమినియన్ స్టేటస్ మాత్రమే ఉన్నది మనకి. ఆయన రైట్ హ్యాండ్ నుంచి లెఫ్ట్ హ్యాండ్ కి మార్చుకున్నారు, ఆయన మౌంట్ బ్యాట్ మారలేదు.
మార్చుకున్నారు అంతే. అవును.
పాలసీలన్నీ ఆయనే డిసైడ్ చేశారు. ఇండియన్ ఇండిపెండెన్స్ యాక్ట్ లో ఎక్కడా కూడాను ప్లెబిసైట్ చేయమని రాసిలేదు. ఏ రాజ్యమైనా భారతదేశంలో విలీనం అవ్వాలి అంటే కనుక వాళ్ళ ప్రజల యొక్క మద్దతు కావాలి అని ఆ చట్టంలో లేదు. ఆ ప్రిన్స్లీ స్టేట్ యొక్క రాజు ఎవరైతే ఉంటారో అతను ఏం నిర్ణయిస్తే అది ఆఖరి నిర్ణయం.
ఓకే.
ఆ నిర్ణయాన్ని కూడా వెనక్కి తీసుకోలేడు, తన ప్రజల్ని అడగవలసిన ఆవశ్యకత లేదు అని ఆ చట్టం చాలా స్పష్టంగా చెప్తుంది. అయినా మౌంట్ బ్యాటన్ కాశ్మీర్ విషయంలో మన గవర్నమెంట్ పాలసీ మేము ప్లెబిసైట్ చేస్తామని ఆయన చెప్పాడు. అందుకని ఈ రోజు ఇంత గొడవలో ఉన్నాం అన్న కాశ్మీర్కి సంబంధించి ఇంత గొడవ మనకి ఇన్ని సంవత్సరాలు ఉంది.
ఓకే.
అంత మేనేజ్ చేశారు. 26 జనవరి 1950 మన అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఆయన డ్రాఫ్టింగ్ కమిటీలో బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి చట్టాన్ని మనకు కావాల్సినట్టు కొన్ని మార్పులు చేసుకుని ఆయన మన దేశంలో అట్టడుగున ఉన్నటువంటి ప్రజలకి రిజర్వేషన్స్ ఇవ్వడము, వాళ్ళకు ఒక విధమైనటువంటి గౌరవమైనటువంటి స్థానం కల్పించడానికి అది కూడా ఆయన చెప్పారు. 10 ఏళ్ల కంటే ఎక్కువ అక్కర్లేదని చెప్పారు ఆయన. మనం గౌరవమైన స్థానం తీసుకురావాలి అని చెప్పి దాన్ని తీసుకొచ్చారు. ఇన్ఫాక్ట్ అంబేద్కర్ వాదులు అన్నటువంటి వాళ్ళు నిజంగా అంబేద్కర్ ఇది ఏం చెప్పారో తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది.
Yeah.
మొత్తం ట్రాన్స్ఫర్ ఆఫ్ పాపులేషన్ అడిగారు ఆయన. అక్కడి నుంచి హిందువులని, బౌద్ధుల్ని అందరినీ ఇక్కడికి, క్రిస్టియన్స్ ని మన దేశానికి తీసుకురావండి, ఇక్కడి నుంచి ముస్లిమ్స్ అందరినీ పాకిస్తాన్కి పంపించండి అని చెప్పారు ఆయన.
ఓకే.
ప్లస్ ఆయనకు ఉన్నటువంటి హిందూ మతంలో, హిందూ ధర్మంలో ఉన్నటువంటి కొన్ని కులానికి సంబంధించిన ఏవైతే విభేదాలు ఉన్నాయో దాని దృష్ట్యా ఆయన వేరే ప్రత్యామ్నాయం చూసుకుందాం అనుకున్నప్పుడు ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఇద్దరు ఆయన వాళ్ళ మతంలో చేరమని అడిగితే ఆ రెండు మతాలని ఆయన కంప్లీట్ గా తిరస్కరించారు.
ఓకే.
ఆ రెండు ఈ భారత సంస్కృతికి భిన్నంగా ఉన్నాయి, అవి చాలా ఈ దేశానికి ప్రమాదం అని చెప్పినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు.
సో
కాబట్టి అటువంటి చట్టం మనకు 26 1950 వచ్చిన తర్వాత రమారమి 100 పైబడి మనం ఇంతవరకు దాన్ని సవరణలు చేసుకున్నాం. మరి అంటే అప్పుడు అంబేద్కర్ గారు చెప్పినటువంటి చట్టాన్ని, రాజ్యాంగాన్ని మనం తిరస్కరించినట్టు కాదా? 100 పైబడి సవరణ చేసుకున్నాం కదా.
అవునవును.
ఆయనే ఏది కూడా రాయి మీద గీసినటువంటి గీతలు కావు, క్రమేపీ మారుతాయి. ఈవెన్ రిజర్వేషన్స్ కూడా 10 సంవత్సరాల కంటే ఎక్కువ పెట్టకండి అన్నారు. కానీ దాన్ని పొలిటికల్ గా వాడుకున్నారు కాంగ్రెస్ వాళ్ళ ఇవన్నీ కూడా పొలిటికల్ పార్టీ. కాబట్టి ఏది కూడాను సమయానుకూలంగా అప్పుడున్నటువంటి పరిస్థితులు బట్టి మార్పులు చేర్పులు చేసుకోవాలి. అటువంటిదే మనకు ఈవెన్ మన సాంస్కృతిక పరమైనటువంటి కూడా మనకు గత అంటే బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొదటి 30-40 సంవత్సరాలు చాలా అప్పుల్లో కూరుకొని ఉన్నాము, పేదరికం చాలా ఉండేది. ముందర ఆ సమస్యను తీర్చుకోవడానికి మనం ఫోకస్ పెట్టాం. కానీ మన మీద వాళ్ళు చేసినటువంటి అత్యాచారాలు, మనలో ఉన్నటువంటి ఆ బానిసత్వపు మెంటాలిటీ నుంచి మనం బయట పడలేదు.
బయటపడలేదు. యా.
ఉత్తర భారతదేశంలో మీరు వెళ్ళి చూసారంటే పాతకాలంలో ధ్వంసమైనటువంటి ఆలయాలని ఏ కొంత పునర్నిర్మించుకొని దాంట్లో కొత్త విగ్రహాలు పెట్టుకున్నారో ఆ విగ్రహాలన్నింటిలో కూడా మూర్తులు తెల్ల పాలరాతితో ఉంటాయి. ఈవెన్ కృష్ణుడి విగ్రహాలు కూడా పాలరాతితో ఉంటాయి. ఏమైనా అర్థం ఉందా? కాళీ అమ్మవారి విగ్రహాలు కూడా తెల్లగా ఉంటాయి. ఎందుకంటే మనలో ఉన్నటువంటి బానిసత్వపు మెంటాలిటీ, తెల్ల జాతి వాళ్లే, వాళ్ళు మనల్ని పాలించే వాళ్ళు వాళ్లే దేవుళ్ళు అన్నటువంటి మెంటాలిటీ ఈరోజు చూస్తున్నాం మనం.
ఓకే.
కానీ మన దక్షిణాదిన మన విగ్రహాలన్నీ కూడా నల్లగా ఉంటాయి, అన్ని విగ్రహాలు కూడా నల్లగా ఉంటాయి. అందుకనే ఈరోజు ayodhyaలో బాలరాముడు నల్లటి రాతితోటి చేయడం అన్నది కూడా ఒక రివైవలే. అక్కడ ఉన్నటువంటి ధార్మికమైనటువంటి హైందవ మానసికత అక్కడ కూడా ఏదైతే మనకు బానిసలుగా ఉన్నటువంటి మానసికత నుంచి కూడా బయటపడే దిశగా అది జరిగింది. ఎన్నో అంశాలలో మనం మన యొక్క నిజమైన స్వతంత్రం అన్నది ఆ రోజు ప్రకటించుకున్నాము. దాని దృష్ట్యా మనం ముందర వెళ్తున్నాం. ఇన్ఫాక్ట్ గార్డియన్ ఇచ్చినటువంటి ఆర్టికల్ 2014 మోదీ గారు గెలిచిన తర్వాత బ్రిటిష్ ఫైనల్ గా భారతదేశం వదిలేసి వెళ్ళారని వాళ్ళే చెప్పారు. మనం చెప్పింది కాంగ్రెస్ పొలిటిసైజేషన్ పక్కన పెడితే సత్యాసత్యాలు మనం గమనిస్తే కనుక ఈ మూడిటికి తేడా మనకు తెలిస్తే స్వపాలన, స్వరాజ్యము, స్వతంత్రము, ఈ మూడు మనకు అర్థమయ్యాయంటే నిజమైన స్వతంత్రం మనకి ఇప్పుడు వచ్చింది అని మోహన్జీ భాగవత్ గారు చెప్పిన దాంట్లో ఎటువంటి మన డౌట్ ఉండవలసిన ఆవశ్యకత లేదు.
వాళ్ళే చెప్పారు. స్వతంత్రం. యా, అంటే మామిడిగిరిధర్ గారు, ఫైనల్గా మీరు అన్నట్లుగా ఆలోచిస్తే మనము భారతీయ న్యాయ సంహిత లాగా అదొకటే కాదు, ఇంకా చాలా మార్పులు చేసుకుంటూ డీకాలనైజేషన్ చేసుకుంటూ మన బానిస మనస్తత్వాల నుంచి బయటకు వచ్చుకుంటూ మనల్ని మనమే రీఎవల్యూట్ చేసుకోవాల్సిన, అంటే భారతీయతలో మనం మళ్ళీ కొత్త అడుగులు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా అదంతా పెండింగే ఉంది అని అర్థమవుతోంది. సో ఓవరాల్గా ఫైనల్గా ఒక సింగిల్ లైన్లో చెప్పండి. సో mohan bhagwat గారు చేసిన వ్యాఖ్యలు తప్పుడు వ్యాఖ్యలు కాదు, మనం అర్థం చేసుకోవడంలోనే తప్పుగా అర్థం చేసుకుంటున్నాం, విమర్శలు చేస్తున్నాం అనే విషయంలో ఒక సింగిల్ లైన్ కంక్లూజన్.
భారతీయ చరిత్రలో మన ప్రవాహాన్ని అర్థం చేసుకున్న వాళ్ళకి ఎవరికీ ఈ కన్ఫ్యూజన్ ఉండదు. భారతదేశము, భారత సంస్కృతి, భారతీయ చరిత్ర వీటిని అర్థం చేసుకున్నటువంటి వాళ్లకు, పాశ్చాత్య ధోరణితోటి ఆలోచన చేసేటువంటి వాళ్ళు, వాళ్ళ లెన్స్ తోటి చూసేటువంటి వాళ్లకు ఈ విషయాలు అర్థం కావు. అందుకని అటువంటి మానసికత నుంచే మనం బయటపడాలి అని వారి ఉద్దేశం. దాన్ని అర్థం చేసుకుంటే గనక మనం ఎక్కడ ఉన్నాము, ఇంకా ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి మన ప్రయాణం వెళ్తున్నది అని అర్థమవుతుంది. ఇది ఎప్పుడు కూడా ప్రవాహమే, ఎక్కడ కూడా ఆగేటువంటి పరిస్థితి కాదు. ఆ ప్రవాహంలో కొన్ని కీలకమైనటువంటి మనం డేట్స్ మనం పెట్టుకోవచ్చు. దాంట్లో బాలరాముడి యొక్క ప్రతిష్ఠ చేసుకున్నామో అది మన దేశంలో మన ప్రవాహంలో ఒక కీలకమైన ఘట్టం కింద ఆయన అభివర్ణించారు. కాబట్టి మనం చూడాలి, కానీ దీన్ని రాజకీయం చేయడం అనేది చాలా దౌర్భాగ్యం.
ధన్యవాదాలు మామిడి గిరిధర్ గారు, thank you very much. నిజంగా చాలా గొప్ప విషయం చెప్పారు ఈ వీడియోలో. ఎందుకంటే ఈ వ్యాఖ్యల మీద విమర్శలు మాత్రమే వార్తా రూపంలో వినబడుతున్నాయి, కానీ ఆ వ్యాఖ్యలకు నిజమైన అర్థం ఏంటి అనేది నిజంగా ఈ వీడియోలో తెలుసుకోగలిగాం. Thank you very much, ధన్యవాదాలండి. సో అదండి పరిస్థితి. మొత్తానికి RSS chief Mohan Bhagwat గారి వ్యాఖ్యలు ఎందుకలా చేశారు అనే దానికి ఇంత మీనింగ్ ఉంది. నిజానికి అక్కడున్న సమయం సరిపోకపోవడం కావచ్చు, లేకపోతే ఈ వ్యాఖ్యల్ని వక్రీకరించడం కావచ్చు, లేకపోతే వీటి మీద విమర్శలు చేయడం కావచ్చు, ఇది అసలు నిజాన్ని గప్పిపెట్టేస్తుంది. ఈరోజు మనం ఈ వీడియోలో మామిడి గిరిధర్ గారు చెప్పిన అసలు నిజాల్ని మనం తెలుసుకున్నాం. అసలు స్వాతంత్రం వచ్చింది అనే విషయానికి వస్తే 1947 ఆగస్టు 15 కేవలం ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ అని మాత్రమే జరిగింది అనేది వారు చెప్తూ ఉన్నారు. మరోవైపు జనవరి 26, 1950 విషయానికి వస్తే కేవలం ఆ ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ తర్వాత స్వరాజ్యం మాత్రమే. స్వతంత్రం అనేది నిజంగా చారిత్రకంగా లేకపోతే ఏ రకంగా చూసుకున్నా కూడా మన దేశ శక్తి, మన చరిత్ర, మన యొక్క పురాణ ఇతిహాస గాథలు ఇవన్నీ కూడా ఉన్నాయి, మన శాస్త్రాలు, మన వేదాలు కావచ్చు. ఇది భారతీయత కలిగి ఉన్న ఘట్టం కాబట్టి అయోధ్య బాలరాముని ప్రతిష్ట, అందుకే వారు ఆ వ్యాఖ్యలు చేశారు అనేది మనం అర్థం చేసుకోవాలి. దానికి తగ్గట్టుగానే అడుగులు పడాలి, దేశమంతా కూడా అదే ఆలోచించి దానికి తగ్గట్టుగానే ఇంకా చాలా అడుగులు పడాల్సిన పరిస్థితి ఉంది అనేది వారి మాటల్లో మనకు అర్థమవుతోంది. సో మీరు కూడా ఈ వీడియోపై కామెంట్ చేయండి మీకు వచ్చిన ఆలోచనలని, అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.